Hi friends, welcome to Jagan car drive. చూస్తున్నారా ఫ్రెండ్స్, మొలక అయితే ఏ విధంగా వచ్చిందో. ఇది ఏంటిదంటే మనం మొలక నేను ఏ విధంగా పోసిన అంటే సంచులలో, చాలామంది సంచులలో పోస్తారు కదా, సంచులలో కాకుండా ఓన్లీ డైరెక్ట్ ఇట్లా చిన్న మన ఇల్లు కార్నర్ సైడ్ మూలకు పోసేసి రెండు ప్లైబోర్డ్ అట్టలు అయితే తీసుకొచ్చి పోసి డైరెక్ట్ దాంట్లో పోసేసి 3 డేస్ వాటర్ పోసిన. 3 డేస్లో అయితే నంబర్ 1 మొలక వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఎవరికైనా ఐడియా ఉంటే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇది చాలా అద్భుతంగా ఉంది, మొలక అయితే నెంబర్ 1 వచ్చింది. ఒక 90% అయితే మొలక వచ్చింది ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇంకేంటి, ఈరోజు అయితే మొలక అలకడం అది టోటల్గా అయితే మొత్తం చూద్దాం, ఓకేనా ఫ్రెండ్.
90% అయితే మొలక వచ్చింది 3 డేస్లోనే. అలా ట్రై చేయండి. ఎవరికైనా వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక హైప్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ మొలక ఎలా అలకాలి ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూపిస్తాను. చూసారుగా, 3 డేస్ నుంచి వీడియో అయితే కంటిన్యూ ఉంది, ఎలా పోయాలి ఏందని. ఓకే, నెక్స్ట్ వీడియోలో.
మమ్మీ లేవే, లేవు, వీడియో తీస్తున్నాం. మమ్మ చెప్పులు అటు జరిపే. గి పొట్టోడు చూడు. లడియా, అనంతన్, అనంతన్ గిజ్జుడు. ఒక మట్టి తెచ్చుకుంటూ పోతుండు. మమ్మీ అన్నిటి జరిపే అడిపిరు. సన్నాలా నాన్న ఫోన్ వస్తుంది. రవి MATH.
ఎన్ని రోజులు వచ్చింది మొలక ఇది?
3 రోజులలో.
ఎట్లా వాళ్ళు పోసిర్రు రోజు నీళ్ళు? నువ్వే పోసినావా? వాళ్ళు పోసిర్రు? ఎట్లా ప్లాన్ మంచిగా ఉంది అది?
మంచిగా ఉంది.
అలా సబ్స్క్రైబర్స్కి ఎప్పుడు మీరు కూడా ఇట్లా చేయరని.
Hi friends, welcome to Jagan car drive. మీరు కూడా ఇలా చేస్తే మీకు కూడా 3 రోజులల్లా వచ్చేస్తుంది.
చూస్తున్నారుగా, నేను రోటర్తో కాకుండా వాటర్ పెట్టి ఒక 3 డేస్ 4 డేస్ అయితే వాటర్ పెట్టి మొలక పోసిన రోజు వాటర్ పెట్టి అనామతి ఇది చేసిన మంచిగా ఇలా వాటర్ మొత్తం తక్కువగా పెట్టేసి నీట్గా ఇది చేసుకోవాలి. నీట్గా వేసుకున్న తర్వాత మనకు ఇలా చేస్తే ఏంటంటే వాటర్ ఎక్కడ అవుతున్నాయి ఎక్కడ వెళ్ళిపోతున్నాయి మొత్తం టోటల్గా అయితే అర్థమవుతుంది. ఓకేనా? టోటల్గా ఇది చేసుకొని మనం వర్షాకాలం కదా, వర్షాకాలం వాటర్ వెళ్ళిపోవు అందులోకి వెళ్ళి. అప్పుడు ఇది చేసుకొని ఇది చేస్తే మనకు మొలక అయితే నీట్గా ఉంటుంది. అలాగే వచ్చేసి మొలక మనం పోసిన తర్వాత ఖరాబు కాకపోవడం కూడా ఉంటుంది అన్నట్టు, లేకుండా వాటర్లో మొత్తం మొలక అయితే మురిగిపోతుంది. ఈ వీడియోతో మళ్ళీ డే బై డే చూపిస్తాను మీకు మొలక ఎలా వస్తుంది ఏంటి అని. ఓకేనా? చూస్తున్నారా ఇక్కడ బుడుగు దగ్గర అయితే ఎంత డౌన్ ఉంది, ఇక్కడ డౌన్ ఉంది కాబట్టి మళ్ళీ రిటర్న్ అయితే మొలక పోస్తున్నాను. ఓకేనా? ఇది మసాలా బీస్ బీస్. ఓకేనా? బీస్ బీస్ అలాగే వచ్చేసి సాఫ్ కొద్దిగా మిక్స్ చేశాను. అలాగే వచ్చేసి 3G లైట్గా 3G mix చేశాను. ఎందుకంటే మనకు ఏదైనా పురుగు ఏదైనా ఉన్నా కానీ మనకు ఒక ఇది అవుతుంది అన్నట్టు, పురుగు అంతా అనేది చనిపోతుంది. లేకుంటే పురుగుతోటి రోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. 3G కలిపితే రోగాలు రాకుండా కొద్దిగా కాపాడుతూ అంటారు. చూస్తున్నారు, మూడు మిక్స్ చేసిన 3 ఇదైతే 3G అది మిక్స్ చేసి చల్లితే బాగుంటుందని అక్కడ వాళ్ళు తీసుకునే షాప్ వాళ్ళు అయితే చెప్పారు. చూద్దాం ఇది కూడా. ఇది నేను ఎప్పుడైతే మేము రెగ్యులర్గా అయితే మనం మేక ఎరువు కానీ అలాంటిది పోసేవాళ్ళము. ఓన్లీ పీస్ పీసు మేక ఎరువు పోసేవాళ్ళము. ఈసారి అయితే ఈ చలికాలం రోగాలు ఎక్కువగా వస్తున్నాయని చెప్పేసరికి మనం అయితే కొద్దిగా మిక్స్ చేసాము. ఓకే, ఇది ఎలా వస్తుంది ఏంటని చూసేద్దాం. ఇట్లా లైట్గా కలుపుకొని చూస్తున్నారుగా, అక్కడ ఇట్లా మార్క్ పెట్టుకున్నాం కదా మనం, ఎక్కడి నుంచి ఎక్కడ అయిందని మార్క్ అయితే పెట్టుకున్నాం. అది మార్క్ పెట్టుకొని తర్వాత ఈజీగా మనం చల్లుకోవాలి. సాఫ్ వేసిన తర్వాత మనం వాటర్ అయితే ఫుల్గా పెట్టుకొని మొలక అలకాలి. ఎందుకంటే ఇప్పుడే నీట్గా క్లీన్ చేసినాం కదా, లేదంటే అది మనకు మొలక అనేది మట్టిలోకి వెళ్ళిపోతుంది, లోపలికి మట్టిలోకి వెళ్ళిపోయి అయితే ఇబ్బంది అయితే కలుగుతుంది. అది అలా కలగకుండా వాటర్ ఫుల్గా పెట్టి ఇది చేసేయాలి. ఒక 1 డే అయితే వాటర్ ఉంచి, ఈరోజు చల్లాం కదా, రేపు మార్నింగ్ వాటర్ తీసేయాలి. తీసేసిన తర్వాత ఒక 3 డేస్ చూస్తున్నారా మొలక అయితే ఎంత అద్భుతంగా ఉందో చూస్తున్నారా. ఒక చూసి మొలకైతే మస్తు ఉంది. ఎండకు కూడా అది అయిపోయిన తర్వాత ఎండకు కూడా ఉంచద్దు ఎక్కువ. ఒక 3 డేస్ వాటర్ పెట్టద్దు, ఎందుకంటే మనం ఆ వాటర్ అనేది మొత్తం డ్రై అయిపోయి ఈ మొలక అనేది వచ్చేసి పైన పైన ఉంటుంది కదా, అప్పుడు చిన్న ఇట్లా లైట్గా ఇట్లా భూమి ఇట్లా పర్రెలు పెట్టేట్టు చేసుకోవాలి. ఓకేనా? అప్పుడు మనకు మొలక అనేది నీట్గా ఉంటుంది. ఎక్కడైనా చిన్న చిన్న గుంతల్లాగా ఉన్నా కానీ చేసినా కానీ మనకు అప్పుడు నీట్గా అయితే అనిపిస్తుంది అది. ఇంకేంటి ఫ్రెండ్స్, నాకు ఇది ఇలా తెలుసు. ఇంకా అడ్వాన్స్గా ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి, చెప్పండి, మాకు కూడా అయితే అర్థమవుతుంది. ఎందుకంటే మీకే తెలుసా అని చాలామంది అంటుంటారు, మాకు కూడా తెలుసులే చెప్పే అవసరం లేదు అది అంటారు. ఎందుకంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్పడంలో తప్పు లేదు కదా.
ఎన్ని రోజులు చేసి మొత్తం ఇలా ఫెయిల్ చేసినావు కంపెనీ.
నేను ఫెయిల్ చేసినానా?
ఆవు.
ఆ ఎండ్రీ కాక ఇప్పుడు కలిపి కదా
అవు అవు.
సంతుల ఎందుకు
నువ్వెంత తీస్తున్నావు బేటా? సరిపోతుందా?
ఇప్పుడే? ఆడ మయో మాలోది చూసినా మొత్తం మాడి పీకింది.
ఏడా?
ఆడ
ఎందుకు?
ఏమున్నా పోయి ఊరుకో. ఫస్ట్ ఫస్ట్ ఎండ్రి చల్లద్దు, మేము చల్లలేమా ఊరుకోమా. కాలిపోతే ఇష్టం అది, వాళ్ళ ఇష్టం వాళ్ళకు.
ఇలా చల్లాలని ఇది చౌడు కొడుతుంది.
నీళ్ళే నీళ్ళే నేను అందుకోసం ఆగిపోయాను.
ఆత్తునుండు.
బొంబాయి నది కదా.
అవ్వా అవ్వా,
అవ్వనా?
కాళ్ళు ఎంత తాగిస్తున్నావు బేటా?
నీ దోస్తు వడ్డీ కోసం చూసావా?
ఆ?
నీ దోస్తు
ఏమైంది?
ఇప్పుడు చూస్తే గమ్మత్ అనిపిస్తుంది మంచిగానే. ఇప్పుడు చూసినావా? ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారా ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా? డే బై డే అప్డేట్ ఎలా వస్తుందో తుకం అయితే చూద్దాం, ఓకేనా? ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక హైప్ ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ హైప్ అయితే ఇవ్వండి. మీకు మంచి మంచి వీడియోస్ అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మన అన్న 5 ఏండ్లు దుబాయ్లో ఉండి కొత్తది కొనకనంగా సెకండ్ హ్యాండ్ కొనమన్నా సెకండ్ హ్యాండ్ కొన్నాడు. డ్రైవర్ అయిపోయిండు, డ్రైవర్. చెయ్యి.
అప్పుడు ఎవరు పట్టి చేయలే తెలుసా? పోలీసులు పట్టి చేయడు, పెద్ద మనిషి, పెద్ద మనిషి ఎవడు పట్టి చేయడు. ఏదంటే పైసలు తినుడే తింటారు. అరే నువ్వు ఇంత తీసుకురా, నేనే తెస్తా, నువ్వు తిను, దాన్ని నువ్వు తిను, దీన్ని నేను తింటా. అట్లనే అంటారు, ఎవడే చేయడు. ఏం చేయాలి? మీద తన్నుడే చేయాలి. ఆ నీళ్ళు తీయరా?
ఓకేనా?
అప్పుడు ఎవరు పట్టి చేయలే తెలుసా? పోలీసులు పట్టి చేయడు, పెద్ద మనిషి, పెద్ద మనిషి ఎవడు పట్టి చేయడు. ఏదంటే పైసలు తినుడే తింటారు. అరే నువ్వు ఇంత తీసుకురా, నేనే తెస్తా, నువ్వు తిను, దాన్ని నువ్వు తిను, దీన్ని నేను తింటా. అట్లనే అంటారు, ఎవడే చేయడు. ఏం చేయాలి? మీద తన్నుడే చేయాలి. ఆ నీళ్ళు తీయరా?
ఓకేనా?
<laughs>
తాపకు వేపిక్త అవుతుంది.
తీరా.
ఈ పలకాలు తీయాలి లంచోడుకా.
పైపురా.
ఈ పలకాలు అలా తీయాలా?
మామ కట్టుకో.
అంతేనా?
పడు పడు.
ఏడా? అండ్ అటు కాకునే అది అంతేనే, అది అందులో పోతున్నాయి. పోయి అండ అండ పోతున్నా, బుండ పోతలేదు. పోయి.